సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనం, ఉపదేశం మీద నీ మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవి యొగ్గుము అంటున్నాడు. అంటే దేవుని మాటలు ఆలకించాలి. ఒకవేళ అలా ఆలకిస్తే, నన్ను చదివాం కదా సామెతలు రెండు రెండులో మొదటి వాక్యం, జ్ఞానమునకు నీవు చెవి యొగ్గు, హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. అంటే ఆయన ధర్మశాస్త్రం నీకు వస్తుంది. వచ్చేసింది కదండి ధర్మశాస్త్రం అనుకున్నారు చాలామంది. మళ్ళీ చెప్తున్నాను, ధర్మశాస్త్రం రావడం పుస్తక రూపంలో వచ్చింది కదా, వచ్చేసింది ధర్మశాస్త్రం మనకు వచ్చేసింది ఇంకేంటి అనుకున్నారా? పుస్తక రూపంలో నీ దగ్గర రావడం గొప్ప విషయం కాదు. నీ ఒంట్లోకి రావడం, నువ్వు వంట పట్టించుకోవటం, నీ హృదయం మీద వ్రాయబడడం, అది కావాలి. నువ్వు పాత ధర్మశాస్త్రం పలకల మీద వ్రాయబడింది. పాత నిబంధన ఉందో చూసారా, అది రాతి పలకల మీద చెక్కబడిన ధర్మశాస్త్రం. మరి నూతన నిబంధనకు వచ్చేసరికి ఏమంటున్నాడు దేవుడు? కొరింథీయులకు రాసిన పత్రికలో రెండో పత్రిక చూడండి, ఎంత మంచి మాట అది. మూడో అధ్యాయం, కొరింథీయులు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం నుండి, రెండో కొరింథీ మూడు రెండో వచనం నుంచి చూడండి. మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? పత్రిక మీరే కారా అంటున్నాడేంటి? మనిషిని చూసి మనిషి చదవాలా, పుస్తకాన్ని చూసి చదవాలా? ఇప్పుడు ధర్మశాస్త్రం అంటే మనిషా పుస్తకమా? మీరు చెప్పండి. ఒక మెట్టు పైకి తీసుకెళ్ళాను ఇప్పుడు మిమ్మల్ని. ఇంతవరకు పుస్తకాలు, కాగితాలు, అక్షరాలు అనుకుంటున్నారు, తప్పు. యేసుక్రీస్తు వారు ఏమి చూపించి పుస్తకం ఇచ్చాడు ఆయన? తండ్రి ఏ పుస్తకం ఇచ్చి పంపాడు యేసు ప్రభు వారికి? ఫస్ట్ టీచర్ ఎవరు? తండ్రి. ఆయన మొదటి ఉపాధ్యాయుడు. దేవుడు ఏమైనా టెక్స్ట్ బుక్ ఇచ్చాడా? యేసుక్రీస్తు వారి చేతికి ఇచ్చిన ఆయన ఈ పుస్తకం తీసుకెళ్ళి నువ్వు చెప్పంటే ఆ పుస్తకం చూసి ఎక్కడైనా చదివినట్టుగా ఉందా? పుస్తకం చూసి చెప్పినట్టుగా బోధించినట్టుగా ఎక్కడైనా బైబిల్లో ఉందా? లేదు. అదేం చేయలేదు ఆయన. అంటే తండ్రి ఏదైతే ఆయనకు చూపించాడో, అందుకే స్ట్రెస్ చేశాను అక్కడ నేను, తండ్రి ఏదైతే చూపించాడో ఆ చూసింది కళ్ళతో చూసిన ప్రభు దాని సేమ్ ఇమిటేషన్, దాన్ని తన క్రియలలో భూమి మీద చూపించాడు తండ్రిని. ఎలా ఎలా చూపించాడు? తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే దేవునిని బయలుపరచెను ఉంది. ఎలా బయలుపరిచాడో మళ్ళీ పుస్తకం చూపించి ఇదిగో ఈ మాటలు చదువుకోండి దేవుడు అర్థమవుతాడు అన్నాడా?
ఈ మాటలు చదవండి దేవుడు అర్థమవుతాడు అన్నాడా? మాటలు చదివితే అర్థమయ్యే విధానం పోయింది ఎప్పుడో. అది పాత ధర్మశాస్త్రం, పాత నిబంధన, సిరాతో రాయబడింది లేదా పలకల మీద రాయబడింది, రాతి పలకల మీద రాయబడింది. కానీ నూతన నిబంధనలో దేవుడు అంటున్న విధానం ఏంటో తెలుసా? చదవండి, మళ్ళా రెండో వచనం చదవండి. మా హృదయముల మీద వ్రాయబడి ఉండి. అంటే వ్రాత ఎక్కడ జరగాలి? ఇప్పుడు మీరు నోట్స్ మీద రాస్తున్నారు, కానీ మీరు ఇక్కడికి వచ్చింది నోట్స్ మీద రాయడానికి కాదు. అంటే క్యారెక్టర్ నీ జీవితంలో రావాలి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై మూడు, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి ముప్పై మూడు.
తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే.
ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధి నుంచి అతను భవిష్యత్తు చెప్తున్నాడు.
వారి మనసులలో నా ధర్మవిధి నుంచెదను.
ఎప్పటి వరకు రాతి పలకల మీద ఇచ్చిన నేను విసిగిపోయాను నాయన, ఎవడు మారలేదురా. ఎందుకంటే ధర్మశాస్త్రం చేత ఎవడూ దేవుని ఎదుట పవిత్రుడిగా తీర్చబడలేదు. పలకలతో అసలు మొదటి పలకలు తెచ్చినందుకే పగలగొట్టేశాడు. మొదటి రాతి పలకలు, మొదటి నిబంధన తెచ్చినందుకే ఇలా కొండ దిగాడో లేదో కిందన ఏమంటున్నారు వీళ్ళు? ఓ గెంతులు, డ్యాన్సులు దేవత ముందు. అప్పుడు వెంటనే ఏం చేశాడు? పగులు కొట్టేశాడు దాన్ని. నలభై దినాలు ప్రభు పడిన కష్టం, సిద్ధం చేసిన ఆయన ఆయన ఓర్పుతో సహనంతో తయారు చేసిన వాటిని క్షణంలో పగలగొట్టేశాడు. ఎందుకు పగలగొట్టాడు? వీళ్ళు అవిధేయత బట్టి. పోను మరలా వెళ్ళాడు, మరలా రెండోసారి తెచ్చాడు. తెచ్చిన తర్వాత మాత్రం వీళ్ళు ఏమైనా మారారా? చట్టం ఏమైనా మార్చగలిగిందా వాళ్ళని? ఎక్కడ మార్చగలిగింది? అలాగని చట్టం తప్ప? చట్టం చెడ్డదా? కాదు, నువ్వు చెడ్డోడివి. చట్టం ఎందుకు చెడ్డది? రోమపత్రిక ఇది ఇలాగే ఉంచాడు. అంటే చాలా కనెక్టింగ్లు, మొత్తం ఇవన్నీ కనెక్టింగ్, పెద్ద వైర్లు పుట్టేది. రోమపత్రిక ఏడో అధ్యాయం చూడండి. అంటే ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఎలా లింక్ వెళ్ళిపోతుంది చూడండి. మళ్ళీ వెనక్కి రావాలి, మళ్ళీ మనం ఎక్కడి నుంచి వెళ్ళాము. రోమపత్రిక ఏడో అధ్యాయంలో ఏడో వచనం చూడండి. రోమపత్రిక ఏడో అధ్యాయం ఏడో వచనం. కాబట్టి ఏముందము? ధర్మశాస్త్రం పాపమాయన. వీళ్ళు ఎవడు చేయలేకపోతున్నాడండి. ధర్మశాస్త్రాలు ఎవడో ఉత్తముడిగా తీర్చిదిద్దబట్టలేదు. చట్టం చేసినా ఒకడు కూడా చట్ట ప్రకారంగా ఉండట్లేదు. ఇప్పుడు చట్టం తప్ప మనిషి తప్ప? చేయలేకపోతున్నందుకు మనిషి తప్ప, లేదా ఇవ్వబడిన చట్టం తప్ప? చట్టం ఎందుకు తప్పు అవుతుంది? అందుకే అంటున్నాడు ధర్మశాస్త్రం పాపమాయన? నో, అట్లనరాదు. ధర్మశాస్త్రం వలననే కానీ పాపమనగా ఎటుదో నాకు తెలియకపోను. ఒక కమాండ్, ఒక ఆజ్ఞ వచ్చిందంటే ఆజ్ఞ మంచిది, అది నీకు చెడును చెప్పింది. నాయన ఇలా ఉండకూడదురా, ఇలా ప్రవర్తించకూడదురా అని ఒక మంచిని నేర్పించింది ధర్మశాస్త్రం. అంటే మంచిని నేర్పించడం వల్ల చెడ్డదైపోయిందా?
ఒరే పండు తినొద్దురా అన్నాడు దేవుడు. అదిగో నువ్వు పండు తినొద్దు అన్నావు కాబట్టే కదా తినమని చెప్పింది. నువ్వు అసలు ఆజ్ఞ ఇవ్వకపోతే నేను పండు తినతా పాపం లేదు అంతే కదా. ఆజ్ఞ ఉండడం వల్లే కదా తింటే పాపం. అసలు ఆజ్ఞ లేకపోతే తిన్నా తప్పులేదు. రోడ్డు ఎడం వైపుగా పోవాలని రూల్ ఉంది కాబట్టి కుడివైపు వెళ్తే తప్పు అని వచ్చింది. అసలు రూల్ లేదనుకో నువ్వు ఎటు వెళ్ళినా తప్పులేదు. అలాగని రైట్, అది మంచిదా? అది రూల్ లేకపోవడం మంచిదా? జనులు కట్టులేక ఇష్టానుసారంగా తిరగటం మంచిదా? కొన్ని పద్ధతులు అనేవి పెట్టబడినప్పుడు ఏముంటుంది? నన్ను ఎందుకు అలాగ అన్నారు మీరు అంటే, అవును అంటారు నిన్ను. ఎందుకనరు? తప్పు చేసినప్పుడు అంటారు నిన్ను. లేదా ఒక రూల్ వచ్చేటప్పుడు ఆ రూల్ని వ్యతిరేకిస్తే నువ్వు నేరస్తుడివే. రూల్ పెట్టలేనప్పుడు నువ్వు ఎక్కడున్నా తప్పులేదు. <laughs> రూల్ ఎప్పుడు మంచిదే. ఎవడ మంచోడు అని మాట్లాడకూడదు, ఎదవ రూల్ అది. ఎవడ మంచోడు అని తర్వాత అలాగైతే దేవుడు రూల్ ఎందుకు పెట్టాడు? కొంతమంది ఏంటంటే ఓవర్ అయిపోయి ఎక్స్ట్రా అయిపోయి మాట్లాడుతుంటారు అనమాట. ఎవడ మంచోడు ఎవడ చెడ్డోడు అన్నది కాదు, రూల్ అనేది పెట్టబడినప్పుడు ఆ రూల్ ప్రకారంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. విద్యార్థులైన ప్రతి వారికి రూల్ అప్లై అవుతుంది. ఆ రూల్ ప్రకారంగా పాటించకపోతే అది నేరం, పాపం. కనుక రూల్దే తప్పు కానంటే నా తప్పు కాదంటావా? అట్లా అనరాదు అంటున్నాడు చూడండి. ధర్మశాస్త్రం పాపమాయన, ధర్మశాస్త్రం వలననే కానీ పాపం అనగా ఎటుదో నాకు తెలియకపోను, ఆశింపవద్దు అని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ అనగా ఎటుదో నాకు తెలియకపోను. ధర్మశాస్త్రం చెప్పింది తప్పు నాన్న, ఇంకోది ఆశించకూడదు, ఇంకొకరిని దోచుకోకూడదు అని చెప్పింది. అతను చెప్పింది కాబట్టే నేను నేరస్తుడైపోయానో, చెప్పకుండా ఉంటే నేనేం చేసినా తప్పు లేదు అని అంటావా? రూల్ లేనంత మాత్రాన తప్పు తప్పు కాకుండా పోద్దా? చంపడం నేరం అన్నాం, అసలు రూలే లేదనుకో ఎవడిని పడితే ఆడు పొడిచేస్తుంటాడు, ఇంకేముంది, ఎవడు బతుకుంటాడు ఇంకా చెప్పండి? చీటికి మాటికి కోపం ప్రతి వాడిని పొడిచేస్తాడు. అప్పుడు అరాచకత్వం పెరిగిపోద్ది, అల్లరి పెరిగిపోద్ది, ఎంత భయంకరమైన గందరగోళం నెలకొంటుంది చూడండి. కనుక మనుష్యులను ఒక క్రమమైన పద్ధతిలో పెట్టడానికే ధర్మశాస్త్రం, చట్టం, రూల్, లా, ఇంకా దేవుని మాట, ప్రేమ, ఆజ్ఞ, ఇవన్నీ నువ్వు ఏ భాషలోనైనా పిలుదాన్ని వచ్చింది, అమలులోనికి వచ్చింది. అవునా? ఎనిమిదో వచనం, అయితే పాపం ఆజ్ఞను హేతువు చేసుకుని సకల విధములైన దురాశలను ఎందుకు పుట్టించను. ఒరే అటుపక్క వెళ్ళకండ్రా అన్నందుకు వెళ్ళేటు పక్క ఒకసారి వెళ్ళొచ్చు కదా, ఒకసారి వెళ్ళొచ్చు కదా, ఒకసారి వెళ్ళొచ్చు కదా అంటుంటుంది అది. నువ్వు పక్క తిరగొచ్చు కదా, తిరగొచ్చు కదా అంటుంటుంది అది. నువ్వు మంచోడివే, కానీ నిన్ను రెచ్చగొట్టేది ఉంటుంది ఎవరితో? దెయ్యం. నీతో పొరపాటు చేయించడానికి ఆశించవద్దు అని దేవుడు చెప్పాడు. పర్లేదు ఆయన అలాగే అంటాడు, నువ్వు ఆశపడు, ఆశపడడం తప్పే ఉంది, దేవుడు కళ్ళు ఇచ్చాడు చూస్తే తప్ప అంటాడు. మళ్ళా కళ్ళు ఇచ్చాడండి. ఒక దరిద్రమైన పాట విన్నాను, నిజంగా చెప్తాను, ఒక దరిద్రమైన పాట విన్నాను నేను. ఒక ఒక పోకిరి ఏదో పాడుతూ అంటున్నాడు, అమ్మాయిల కోసం పాట ఆడితే కాలేజీ మీద అదే కదా ప్రేమ, ఇదే ఒక సినిమా అంటేనే దరిద్రం, ఇంక ఇదే మనుషుల మధ్య వ్యక్తుల మధ్య ఆకర్షణ.
దేవుడిచ్చిన సంపదలను ఎందుకే దాచుకుంటున్నారు, చూపించండి కొంచెం అంటున్నాడు. పాట దేవుడిచ్చిన దాన్ని చూపించాలా అంటే నువ్వు అది చూడడానికా దేవుడు నీ కళ్ళు ఇచ్చాడు అంటే కొంచెం నడువు చూపించే, కొంచెం కాళ్ళు చూపించే, కొంచెం నీ మొహం చూపించే ఎందుకు దాచుకొని వెళ్తున్నారు అని ఆ పాట దానికి అర్థం. ఆహా, ఏమి రచనలు వచ్చేసే చూసారా, కాస్త చూపించండి, దాచుకుంటున్నారు ఎందుకు, ఏం అరిగిపోద్దా చూపిస్తే అని అంటున్నాడు పాటలోని. మరి అదే చూడాలని కూడా మీ అమ్మకు కూడా ఉంది నడుము, వెళ్ళి చూడు, కళ్ళు బాగా ఇప్పి చూడు, నడుము బాగా కనబడుతుంది. అవునా? నువ్వు ఎవరినైతే చూపించమంటున్నావో అదే అవయవాలు నీ చెల్లికున్నాయి, అవునా? నీ తోడపుట్టిన చెల్లికున్నాయి, నిన్ను కన్నా అదే నవమాసాలు మోసి నీ తల్లికున్నాయి. నువ్వు వెళ్ళి ఆ వంపు వంపు సొంపులు బాగా చూడు. అప్పుడు నువ్వు వెళ్ళు, అమ్మా కొంచెం చూపించే అని అన్నావు అనుకో, అప్పుడు ఏం చేస్తుంది, బాగా చూపిస్తుంది నీకు తడాక. అక్కడ పనిచేయదే మనకి. మరి ఈ వ్యవస్థ చూసారు ఎలా తయారైందో. అది విన్న యూత్ ఏమనుకుంటుంది, అవును కదండి కళ్ళు ఇచ్చాడండి, వాళ్ళు చూపిస్తున్నారండి మేము చూస్తామండి, తప్పేముంది. నిజమే, చూపించేటట్టు వీళ్ళు తయారయ్యారు, చూసేటట్టు వాళ్ళు తయారయ్యారు. ఇది ఒకరి తప్పు కాదు. చూడండి, ఒక ఒక మగాడు ఆడదాని దగ్గరికి వచ్చాడు అంటే అది వారచూపు చూడకుండా వస్తాడా చెప్పండి? ఒక మగాడు ఒక ఆడదాని దగ్గరికి వచ్చాడు అంటే ఇది వారచూపు చూడకుండా నవ్వకుండా వస్తాడా దాని దగ్గరికి? ఎప్పుడైనా మనం చనువిస్తేనే ఎవరైనా చంకెక్కుతారు. ఎవడైనా ఇలా చూస్తున్నప్పుడు నువ్వు కానీ తల తిప్పించుకున్నావు అనుకో కోపంగా, ఎవరు చూస్తారు నీ పక్క, ఎవరు వస్తారు నీ దగ్గరికి? నువ్వు కొంచెం ముసిముసి నవ్వు నవ్వు అనుకో, ఇంకంతే, కాన్సన్ట్రేషన్ పడుతుంది. ఆహా ఇది నవ్విందిరా, అయితే మనం ఫాలో అవ్వచ్చు అనమాట. అంటే నువ్వు సిగ్నల్ ఇచ్చావు. ఈరోజు సమాజం అంతా ఎందుకు చెడిపోతుంది అనుకున్నారు? ఈరోజు కళాశాలలు యూనివర్సిటీలు ఎందుకు అలా బరితెగించేసి అనుకున్నారు? ఇదిగో ఇలాగే దేవుడు రూల్ పెట్టాడు, వద్దో చూడకూడదు, ఆశించొద్దు. అందుకే అన్నాడు, వ్యభిచారిని చూచుచు పాపమును ఆశించుచు పాపము మానలేని కన్నులు. వ్యభిచారిని చూచుచు వ్యభిచారిని ఆశించుచు పాపము మానలేని కన్నులు అన్నాడు.
రెండవ
పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి.
రెండవ అధ్యాయం పద్నాలుగు పద్నాలుగు
పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు.
పద్నాలుగు వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని
అది వ్యభిచారి. అదేం చేస్తుంది? రోడ్డు పక్కన ఇలాగంటది, కన్ను కొడుతుంది అది రమ్మనమని. వ్యభిచారులు ఎలా ఉంటారు విదేశాల్లో మీకు తెలియదురా. నేను మొదటిసారి వెళ్ళేటప్పుడు ఈ మమ్మల్ని వెళుతూ అక్కడ జస్ట్ కారు దిగి ఆ తర్వాత ఫుట్పాత్ మీద నడిచుకెళ్తున్నాను. వరుసగా నిలబడ్డారా.
పిలుస్తున్నారు ఇలాగా, ఎవరో వీళ్ళు నాకు పరిచయం లేదు ఎందుకు పిలుస్తున్నారు అనుకున్నాను. అయినా దేశం కానీ దేశం అయినటువంటి మనం అసలు ఎవరిని పట్టించుకోకూడదు. అందులో నాకు కొంత అనుభవం ఉంటుంది కదా ఇలాంటి ఐడియాలు. ఆహా వీళ్ళు ఇలా కాల్ గర్ల్స్ అంటారు వాళ్ళని, ఇలా నిలబడతారు. ఇలా వెళ్ళేటప్పుడు అమ్మో అది చాలా ప్రమాదం, టక్ అని వెంటనే బ్యాక్ అయిపోయాను, రివర్స్ అయిపోయాను, వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంకా ఆ త్రోవంటే వెళ్ళినా మనకు తల తలపడి మనకేం తెలుసు ఏ ఊర్లో ఏది ఉంటుందో. ఇప్పుడు మన ఊర్లో అయితే ఏది చెడ్డ ప్లేసో ఏది మంచి ప్లేసో మనకు తెలుసు. కానీ అక్కడ కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్ ఉంది. ఆ స్టోర్ దగ్గరికి వెళ్ళేసరికి కాస్త సాయంత్రం చీకటి పడుతుంది. ఆ టైంలో వెళ్ళేసరికి ఇంకటి పక్కన నిలబడి హాయ్ అంటున్నారు. ఇదెవరితరా బాబు ఎలా పిలుస్తుంది, మనకు ముక్కు మొఖం తెలీదు, మన పరిచయం మన పరిచయం ఉన్న పిలుస్తుంది ఏంటి? నాకు స్ట్రైక్ అయిపోయింది, అమ్మో ఇది చాలా ప్రమాదకరమైన లాగా ఉన్నారు, ఇంక ఇటు పక్క వెళ్ళకూడదు. రివర్స్ అయిపోయి అలా చుట్టూ తిరిగి అప్పుడు అక్కడికి వెళ్ళాను ఆ షాప్ దగ్గరికి. అంటే ఏంటి వ్యభిచారాన్ని చూచు అంటే ఈడెందుకు చూచుచు ఆశించుచు పాపం మానలేని కన్నులు ఈడికి ఎందుకున్నాయి? అది పిలుస్తుంది కాబట్టి, అది పిలుస్తుంది కాబట్టి ఈడు వెళ్తాడు. అది పిలకుండా ఒకవేళ ఎవడ వెళ్తే చెప్పు తెగిపోద్ది, అవునా? ఒకవేళ మంచి దాని దగ్గరికి వెళ్ళాడు అనుకో, ఒక్కొక్కసారి మంచి అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఏడిపిస్తుంటారు. అప్పుడు ఏం చేస్తుంది, పాపం భయస్తురాలు అయితే తలదించుకొని వెళ్ళిపోతుంది. కొంచెం గట్టిదైతే ఏట్రా చూస్తున్నావు నువ్వు, ఆగి చెప్పు తీస్తుంది, చెప్పు తెగుద్దురా అంటది ముందు. ఇంకా వెళ్ళదు అనుకో అటు ఇటు పడ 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 కొట్టేస్తుంది. అలాంటి వాళ్ళు కూడా చూశాను నేను, ధైర్యంగా కొట్టేసేవాళ్ళు ఉన్నారు రోడ్డు మీద. కొంతమంది తెగింపు ఉన్నోళ్ళు, కొంతమంది తెగింపు లేనోళ్ళు. అంటే ఒకళ్ళు ఏదైనా ఒక అవకాశం తీసుకుంటున్నారు, దాన్నే చనువు అంటారు. చనువు. ఈ చనువు ఎవరైనా తీసుకుంటున్నారంటే నువ్వు చనువిచ్చావు ముందు, నువ్వు చనువిస్తేనే ఎవరైనా చనువు తీసుకుంటారు. కనుక ఎప్పుడు ఒకళ్ళు తప్పు ఉండదు, ఒకళ్ళు తప్పు ఉండదు. ఎక్కడో సందర్భాల్లో పాపం వాళ్ళకి సంబంధం లేకపోయినా తప్పు ఉంటుందేమో, కానీ ఒకరు మాటి మాటికి పదే పదే నీ చుట్టూ తిరుగుతున్నారంటే అర్థం ఏంటి? నువ్వు తిప్పించుకుంటున్నావు వాళ్ళ చుట్టూ. కనుక ఇది ప్రమాదకరమైన దశ. కనుక దాని అక్కడ రూల్ మాట్లాడకూడదు. ఏమండి దేవుడు మంచి నేత్రాలు ఇచ్చాడండి, ఒక పువ్వు ఉందండి, మళ్ళీ ఎలా చెప్తారు చూడండి, ఒక పువ్వు ఉంది, అందాన్ని చూడు, తప్పే ఉంది. అలాగే అక్కడ అందమైన అమ్మాయి ఉందండి, చూస్తాను నేను, చూస్తే తప్పే ఉంది. చూసారు ఎలా లింక్ చేశాడు అంటే ఇది కరెక్ట్ లింకా? ఇలా లింక్ కనెక్ట్ చేయడం కరెక్టా? కాదు. ఒక తప్పుడు విధానంలో దాన్ని అమలు చేయటం. ఉన్నది కదా అందమైన దాన్ని ప్రతిదాన్ని చూస్తావు నువ్వు. ఒక పువ్వు అది జనరల్, కానీ పువ్వు వేరు మనిషి వేరు, అవునా? ఒక తాజ్మహల్ ఉంది చూడు, అది అది ఓపెన్ టు ఆల్, ఎవరైనా చూడొచ్చు. కానీ మరి ఒక వ్యక్తిని నువ్వు అలా చూస్తున్నావంటే ఎందుకు అలా చూస్తున్నావు? కనుక ఇవన్నీ ఆశించవద్దని ధర్మశాస్త్రం చెప్పింది కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ ఏడవ వచనంలో రెండో మాట, ఆశింపవద్దని ధర్మశాస్త్రం చెప్పని ఎడల దురాశ ఎటుదో నాకు తెలియకపోవును. అయితే పాపం ఆజ్ఞను హేతువు చేసుకుని సకల విధములైన దురాశలు నా యందు పుట్టించును. ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము మృతము. కనుక ఎప్పుడూ కూడా దేవుడు చెప్పిన మంచినే బేస్ చేసుకొని అది రాంగ్ ట్రాక్లో తీసుకెళ్తుంది.
ఏటండి గొప్ప గొప్ప రూల్ అండి ఇది, ఇదేం రూల్ ఇది, ఇలాంటి రూల్ పెట్టచ్చేటి అని మనం మాట్లాడతారు వెనక బ్యాక్గ్రౌండ్ అనమాట. ఇలాంటి రూల్ అవసరం ఏంటంటే, ఇలాంటి రూల్ మనకి పెట్టడం అవసరం? అప్పుడు వీళ్ళాడు పోకిరోళ్ళు ఇంకేమన్నా, అవునండి అవును ఇలాంటి రూల్ బాగో మంచిది కాదు, పెట్టకూడదు. ఎవరు మంచోళ్ళు చెప్పండి, ఆ చూస్తే తప్పే ఉంది. చూసారా, ఇదంతా చెడు, ఇదంతా చెడు. నిన్ను నువ్వు కట్టుబాటులో పెట్టుకోవడం, నిన్ను నువ్వు భద్రపరుచుకోవడం, వాక్యం ద్వారా నిన్ను వాక్యానికి నువ్వు కట్టుబడి ఉండడం, వీటన్నిటినీ తెగతింపులు చేయాలంటది సైతాను. నిన్ను అది అనుకూలంగా దాన్ని మలుచుకుంటుంది. అది నిన్ను భయంకరమైన వ్యక్తి దేవుని ముందు తీర్చిదిద్దాలని చూస్తుంది. అసలు దే ఇప్పుడు దేవుని జ్ఞానం నేర్చుకోని వాడు అలా ప్రవర్తించాడంటే అర్థం ఉంది. దేవుని జ్ఞానం నేర్చుకుంటున్నవాడు కూడా అలా ప్రవర్తించాడంటే, ఒక పోకిరి వాళ్ళ ప్రవర్తిస్తున్నాడు, ఒక జులాయిలా ప్రవర్తిస్తున్నాడంటే వాడిని ఏం చేయాలి? అందుకే కఠినమైన శిక్షను అమలు చేయాలి. శిక్ష అమలు చేయడం అంటే గెట్ అవుట్, చెల్లి చీటించి పో బయటికి పో, తోసిపడేయడం. ఎందుకంటే ఈ చీడ లోనుందంటే మళ్ళీ మిగతా వాళ్ళు చెడిపోతారు, మంచోళ్ళు పాడు చేస్తారు, వాళ్ళు వాళ్ళు మంచోళ్ళు పాడు చేస్తారు. కనుక చేదైన వేరు ఏదైనా మొలిచిన వెంటనే కత్తిరించి పడేయమన్నాడు దేవుడు. కత్తిరించేదాన్ని అది విడిచిపెట్టామా అది విపరీతం అయిపోద్ది. అందుకే ఇప్పుడు చదవండి ఈ మాట. అలా నువ్వు మారాలి అంటే ధర్మశాస్త్రం ఎక్కడ ఉండాలి? పుస్తకం నీ చంకలో ఉండకూడదు, గుండెల మీద ఉండకూడదు బైబిల్. చాలామంది ఓవర్ యాక్టింగ్, గుండెలు పట్టుకున్నాము, నా బైబిల్ అండి, నా పవిత్ర గ్రంథం అండి, ఇది లేనిదే కళ్ళకద్దుకుంటారు. ఎక్కడ తగిలితే చేయి తగిలింది ముందు పెట్టుకోవాలి. ఇందులో ఉన్న సబ్జెక్ట్ నీ గుండెల్లోకి వెళ్ళాలి. అందుకే ఏమన్నాడు రెండో వచనం, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ చదువుకొనుచున్నా. ఆ ఏంటండి ఎంత అద్భుతంగా ప్రవర్తన మార్చుకున్నాడండి. ఈమె ఎంత చక్కగా మారిందండి. ఆ నడవడికి ఏంటి, ఆ వినయం ఏంటి, ఆ దేవుని గురించి ఆసక్తి ఏంటి, ఆ పని ఏంటి, చాలా మార్పు అండి. అది మార్పు, అది మార్పు కనబడాలి. అలాంటి మార్పు చూడాలి దేవుడు. ఎవరు చూడాలి? దేవునితో పాటు మనుషులందరూ చదువుకొనుచున్న పత్రిక మీరే కారా. మీ ప్రవర్తన ప్రతి వాళ్ళు గమనిస్తారు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చదివేది పుస్తకాన్ని కాదు. ఏదో ఒకసారి పుస్తకం ఇవ్వ చదువుతానంటారా, ముందు నిన్ను చదువుతారు వాళ్ళు, రీడ్ చేస్తారు. ఈడు ఎలా ఉన్నాడు, ఆహా ఆడి ప్యాంట్ చూడరు ఎలా ఉందో, ఆడు ఆరు జోబీలు చూడరు ఎలాగున్నాయో, ఆడి స్టైల్ చూడరు ఎలాగుందో. జీన్ ప్యాంట్లు తెచ్చుకున్నారు ఆడపిల్లలు కూడా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అమ్మ బాబు ముద్దు వేసుకోమ్మా, జీన్ ప్యాంట్ వేసుకో, బాగా టైట్ జీన్ ప్యాంట్ వేసుకొని మొత్తం అంతా ప్రజలందరికీ సినిమా చూపించినట్టు చూపించు. వాళ్ళకి వెధవలో బుద్ధి లేని దౌర్భాగ్యులు కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు వాళ్ళకి ముద్దు శుభ్రంగా చావగొట్టాలనిపిస్తుంది అలాంటి వెధవలు చూస్తే నాకు. వాళ్ళేం తల్లిదండ్రులు, అది ఆడదా తల్లి, ఆడ మగాడా కన్నాడా కూతుర్ని?
అలా కన్న వెధవ ఏం చేయాలి? రే ఏంటి ఆ డ్రెస్ ఏంటే, ఆ జీన్ ప్యాంట్ ఏంటే నీకు? ఏదో జీన్ ప్యాంట్ వేసారంటే ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పిల్లలు వేశారంటే చాలు, పడ్డలా పదేళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఏంటి జీన్ ప్యాంట్ వేస్తావు నువ్వు, మరి టీషర్ట్ ఏంటి నీ ముఖానికి తీ అనాలి. ఓ నాన్నే కొనేస్తాడు, వేసుకోమ్మా జీన్ ప్యాంటు, కొత్తగా వచ్చింది, టాన్ జీన్స్ చిరిగిపోయి ఉన్నాయి, కాళ్ళ దగ్గర చేతుల దగ్గర నడుం దగ్గర చిరిగిపోయింది, చూపించు మొత్తం అందరికీ. ఆ విధంలో చెడిపోయారు. ఎందుకు మనుషులు వెంట ఎందుకు పడుతున్నారు? ఒక ఆడదాని వెంట ఎందుకు మనిషి పడుతున్నాడు? ఎందుకు పడుతున్నాడు తెలుసా? ఇది దాని డ్రెస్సింగ్ సెన్స్ చూసి అది నడుస్తుంటే రోడ్డు మీద దాని వెనకాతలు అలా సొంగ కార్చుకుని సొల్లు కార్చుకుని కుక్కలాగా వెళ్తున్నాడు. ఎందుకు దిగబెట్టేస్తున్నారు ఇంటి వరకును? ఇలాంటి నీచ సంస్కృతి దిక్కుమాల మన దేశంలో కూడా తయారైంది. ఒక గౌరవంగా సాంప్రదాయంగా ఒళ్ళు కప్పుకుందాం, చాలా ఒక పద్ధతిగా క్రమంగా ఉందాం అనేది లేదు. ఆడది క్రమం తప్పేసింది, మగాడు బరి తెగించేశాడు, విచ్చలవిడి అయిపోయాడు మగాడు. ఆడది బరి తెగించేసింది, మగాడు బరి తెగించేశాడు. అందుకే ఏమైపోయింది సమాజంలో ఈరోజు? స్కూల్లో పదేళ్లే పదేళ్ళు పిల్ల స్కూల్లో ప్రసవించిందట. ఎంత సిగ్గుచేటది. వినలేదా వార్త? పది సంవత్సరాల బిడ్డ స్కూల్లో ప్రసవించిందంటే అసలు దాని ఉద్దేశాలేంటి, దాని భావాలేంటి, అది నెల తప్పడం ఏంటి, అది బిడ్డల కండం ఏంటి? అంటే సమాజం ఎంత అధోగతి పాలైపోతుందో చూసారా? సమాజం ఎంత దౌర్భాగ్యంగా మారిపోతుందో చూసారా? ఎక్కడుంది భయం? ఎక్కడుంది భయం? వాక్యం చదువుకుంటూ వచ్చేది కాదు భయం. ధర్మశాస్త్రం అనేది చేతుల్లో ఉంటే వచ్చేది కాదు భయం. నీ మెత్తని హృదయములని పలకల మీద రాయాలంటున్నాడు చూడండి. మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కాదా? పత్రిక మీరు కావాలి. పత్రిక పుస్తకం కాదు, పత్రిక కాగితం కాదు, పత్రిక మనిషిగా మీరు కావాలి. కనుక హృదయాల మీద రాయండి. ఇక్కడ రాస్తే ఎన్నటికీ చెరిగిపోదు. పుస్తకాలు చెరిగిపోతే చిరిగిపోతాయి, అక్షరాలు చెరిగిపోతాయి, తుప్పు పడతాయి. కానీ హృదయం మీద రాసుకున్నవి పోతాయా? చెరగవు. చెరగని అక్షరాలను మీ మనస్సులో ముద్రించుకోండి, మీ హృదయాల మీద ముద్రించుకోండి. అప్పుడు ఎవడ మిమ్మల్ని ఏమనగలడు? చుట్టూ చెడు ఉన్నా, సమాజం అంతా చెడిపోయినా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు, మిమ్మల్ని మీరు సంరక్షించుకోగలరు. ఒక చెడు ఆకర్షిస్తున్నా, ఒక చెడు పిలుస్తున్నా. ఈరోజు అమ్మాయిలు కూడా ఎందుకు హుక్కా సెంటర్కి వెళ్తున్నారు? హైదరాబాద్ లాంటి సిటీలో హుక్కా సెంటర్కి పోతున్నారు. ఏంటి కాలేజ్ అమ్మాయిలు, ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయిలు పబ్బులని పార్కులని ఎందుకు తిరుగుతున్నారు వాళ్ళంతా? ఎవరికి భయం లేదు, తల్లిదండ్రులు అంటే వినయం లేదు, గౌరవం లేదు, వాళ్ళ చదువు వాళ్ళకి ఏం నేర్పించలేదు. అందుకనే సమాజం అలా మారిపోయింది. అందుకే దేవుడు అన్నాడు, రే నాన్న, మీరు రాసుకున్నది పుస్తకాల్సిల్లో కాదురా, పుస్తకాల్లో కాదురా రాసుకోవాల్సింది. ఎక్కడ రాసుకోవాలి? గుండెల మీద రాసుకోండిరా, గుండెల మీద నా మాటలు రాసుకోండిరా, ఇంటిలో కాదురా, గోడల మీద కాదురా. అందుకే పత్రిక మీరే కావాలంటున్నాడు. ఓకేనా? ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, రేపు మాట్లాడుకుందాం నెక్స్ట్ క్లాస్లో.